ఒక్క క్షణం ఆలోచించండి. మనం చేసే పూజలు, మనం మునిగే పుణ్యనదులు నిజంగా మన పాపాల్ని కడుగుతున్నాయా, లేక మనల్ని మనం మోసం చేసుకుంటున్నామా? ఒకసారి కాశీగంగా తీరంలో ఒక వింత పరీక్ష జరిగింది. ఒకవైపు ప్రాణాపాయంలో ఉన్న ఒక ముసలాయన, మరొక వైపు వేల సంఖ్యలో ఉన్న భక్తులు. ఆ ముసలాయన బ్రతకాలంటే ఒక్కటే మార్గం, పాపం చేయని వాడు ఎవడైనా గంగాజలం పోయాలి. వేల మంది ఉన్న ఆ చోట ఒక్కరంటే ఒక్కరు కూడా అడుగు ముందుకు వెయ్యలేదు. ఎందుకో తెలుసా? అందరికీ తమ తప్పుల మీద ఉన్న భయం. కానీ అందరూ అసహ్యించుకునే ఒక తాగుబోతు మాత్రం ధైర్యంగా ముందుకొచ్చాడు. అసలు ఆ తాగుబోతుకి ఉన్న నమ్మకం ఏంటి? సాక్షాత్తు పరమశివుడు ఆ రోజు మనుషుల గురించి ఏం నిరూపించాడు? ఈ ఆసక్తికరమైన కథను ఈరోజు వీడియోలో చూద్దాం. ఒకరోజు కైలాసంలో శివపార్వతులు సేద తీరుతున్నప్పుడు పార్వతీదేవి భూలోకాన్ని చూసి, స్వామి, కాశీలో గంగానది ప్రవహిస్తుంది, అక్కడ మునిగితే పాపాలన్నీ పోతాయని, మోక్షం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ప్రతిరోజు వేల సంఖ్యలో మనుషులు అక్కడ స్నానం చేస్తున్నారు. మరి వారందరికీ మోక్షం వస్తుందా? అందరూ పుణ్యాత్ములు అయిపోతున్నారా అని అడిగింది. బోళాశంకరుడు నవ్వి, దేవి, గంగలో మునిగినంత మాత్రాన మోక్షం రాదు. ఆ మునక వెనుక ఉన్న నమ్మకం, మనసులో ఉన్న నిజాయితీ ముఖ్యం. పద, మనుషుల మనసులో ఏముందో మనం ప్రత్యక్షంగా చూద్దాం అని ఇద్దరూ భూలోకానికి బయలుదేరారు. అది వారణాసి పుణ్యక్షేత్రం, గంగా తీరం. శివుడు ఒక ముసలి కుష్ఠిరోగిలా వేషం మార్చుకున్నాడు. ఒళ్ళంతా పుండ్లు, నిస్సహాయ స్థితిలో పడి ఉన్నాడు. పార్వతీదేవి ఒక పేద ముసలమ్మలా ఆయన పక్కన కూర్చొని ఏడుస్తుంది. ఆ దారిలో వెళ్లే వాళ్ళని, ఓ పుణ్యాత్ములారా, నా భర్త దాహంతో అలమటిస్తున్నాడు, చనిపోయే స్థితిలో ఉన్నాడు. ఎవరైనా పుణ్యాత్ములు గంగలో మునుగొచ్చి ఆ గంగాజలాన్ని నా భర్త నోట్లో పోస్తే ఆయన బ్రతుకుతాడు. కానీ ఒక షరతు, ఆ నీళ్లు పోసే వ్యక్తి ఏ తప్పు చెయ్యనివాడై ఉండాలి. ఒకవేళ పాపం చేసిన వాళ్ళు ఆ నీళ్లు పోసి నా భర్త ఇప్పుడే చనిపోతాడు, దయచేసి ఎవరైనా పుణ్యాత్ములు రండి అని అర్థిస్తుంది. ఫ్రెండ్స్, అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. అక్కడ వందల మంది ఉన్నారు. అందరూ గంగలో మునిగొచ్చిన వారే, జపమాలలు పట్టుకున్నవారు, విభూది పెట్టుకున్నవారు, ధార్మికులు అని చెప్పుకునేవారు, ఇలా చాలామంది ఉన్నారు. కానీ ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. ప్రతి ఒక్కరి మనసులో ఒక భయం, నేను పొద్దున్నే వ్యాపారంలో అబద్ధం చెప్పాను కదా, నా నీళ్ల వల్ల ఈ ముసలాయన చనిపోతే ఆ పాపం కూడా నాకే వస్తుంది అని ఒకతను, ఇంకొకరేమో నేను చాలా మందిని మోసం చేశాను అని, మరొకరేమో నా తల్లిదండ్రులను ఇంటి నుంచి బయటకు పంపానని, ఇలా అందరూ వెనక్కి తగ్గుతున్నారు. ఫ్రెండ్స్, మన జీవితం కూడా ఇంతే కదా. మనం పైకి ఎన్ని వేషాలేసినా, ఎన్ని పూజలు చేసినా మన అంతరాత్మకు మన తప్పులేంటో తెలుసు. అందుకే ఆ భయం మనల్ని అడుగు ముందుకు వెయ్యనివ్వదు. అలా గంటలు గడిచిపోయాయి. ఆ ముసలాయన ప్రాణాలు పోయేలా ఉన్నాయి. అప్పుడు అక్కడికి ఒక వ్యక్తి మద్యం తాగి వచ్చాడు. గందరగోళంగా ఉన్న జనాలను చూసి ఏమాత్రం ఆలోచించకుండా గంగలోకి పరిగెత్తాడు. హరహర మహాదేవ అని ఒక మునక వేసి చెంబుతో నీళ్లు తెచ్చి ఆ ముసలాయన నోట్లో పోశాడు. అక్కడ ఉన్నాళ్లంతా, అరే ఆగు, నువ్వు పాపివి, ఆయన చనిపోతాడు అని అరిచారు. కానీ ఆశ్చర్యం, ఆ ముసలాయన ఆరోగ్యవంతుడిగా లేచి నిలబడ్డాడు. సాక్షాత్తు శివపార్వతులు తమ అసలు రూపంలో దర్శనమిచ్చారు.
అప్పుడు పార్వతీదేవి, ఏమయ్యా, నీకు భయం వేయలేదా? నువ్వు ఏ పాపము చెయ్యలేదా అని అడిగింది. ఆ వ్యక్తి నవ్వుతూ, అమ్మా, నేను పాపాలు చేశానో లేదో నాకు తెలియదు, కానీ గంగలో ఒక్క మునక వేస్తే పాపాలన్నీ పోతాయని పురాణాలు చెప్పాయి కదా, ఆ మాట మీద నమ్మకంతో మునిగాను. మునిగిన క్షణమే నేను పవిత్రుని అయిపోయానని నమ్మాను. ఇక భయం ఎందుకు అని చెప్పాడు. అప్పుడు బోళాశంకరుడు, చూశావా దేవి, ఇక్కడ వేల మంది ఉన్న భక్తులు రోజూ గంగలో మునుగుతున్నారు. కానీ వారిలో ఎవరికీ గంగ తమ పాపాలను తుడిచేస్తుందని పూర్తి నమ్మకం లేదు. వారు చేసిన స్నానం కేవలం ఒక అలవాటు మాత్రమే. వారు స్నానం చేశాక కూడా తమను తాము పాపులుగానే భావిస్తున్నారు. అందుకే ఆ భయంతో నా దగ్గరకు రాలేకపోయారు. కానీ ఇతను చూడు, లోకం దృష్టిలో ఇతను పాపి కావచ్చు, కానీ గంగలో మునుగగానే తన పాపాలన్నీ పోయాయని ఇతను నిర్మలంగా నమ్మాడు. ఆ నమ్మకమే ఇతని మనసును పవిత్రం చేసింది. అందుకే నా దృష్టిలో ఇతని అసలైన పుణ్యాత్ముడు అని చెప్పాడు. పార్వతీదేవి చిరునవ్వు నవ్వి, స్వామి, మనుషుల మనసులో ఉండే సందేహం వారిని భగవంతునికి ఎలా దూరం చేస్తుందో ఈరోజు నాకు అర్థమైంది. భక్తి అంటే కేవలం ఆచారాలు కాదు, దైవం మీద ఉంచే నమ్మకం అని చెప్పి ఆ తాగుబోతుకు మోక్షాన్ని ప్రసాదించి శివపార్వతులు కైలాసానికి వెళ్ళిపోయారు. చూసారా ఫ్రెండ్స్, భక్తి అంటే కేవలం గంటల గంటలు చేసే పూజలు మాత్రమే కాదు, మన మనసులోని కల్మషాన్ని వదిలేసి దైవం మీద పూర్తి నమ్మకం ఉంచడం. ఒక్క క్షణం ఆలోచించండి, మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంది? తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.